అందరికి నమస్కారం విష్ణు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు ఇది సినిమా కాదు చరిత్ర అండ్ అంటోంది అని చెప్పాలి ఆ క్యారెక్టర్స్ లో అందరూ క్యారెక్టర్ అండ్ ది బికెమ్ ద క్యారెక్టర్ ఈవెన్ నౌల్ఫ్ విత్ వెరీ బిగ్ ఫ్యామిలీ చెప్పారు విష్ణు గారు ఫ్యామిలీ పెరిగిపోయింది ఇంకా పెరుగుతుంది ఈ పిక్చర్ తర్వాత మీరు అందరూ దూరంగా ఉన్న వాళ్ళు కూడా దగ్గరగా వచ్చేస్తారు అట్లా ఇట్ సంథింగ్ విచ్ వి షుడ్ నో విచ్ షుడ్ సెలబ్రేట్ అవర్ కల్చర్ అండ్ దట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అట్లా విశ్వాసాలు ఇట్ ఇస్ నాట్ అ సింప్లీ స్టోరీ కన్నప ఇస్ నాట్ అ స్టోరీ ఇది చరిత్ర అని చెప్పారు మనం అందరూ మర్చిపోతున్నాం మన చరిత్ర ఏంటి అని మర్చిపోతున్నాం ఇట్ ఇస్ ట్వంటీ ఎయిత్ సెంచరీ విచ్ షుడ్ రిమంబర్ ఆల్ ద హిస్టరీ అండ్ వాట్ ఆర్ హ్యాపన్ హిస్టరీ కనపా నేను ఫస్ట్ సీన్ చెప్పాలంటే సారీ చెప్పకూడదని చెప్పారు ఓకే ఫిఫ్త్ సీన్ చెప్పాలని చెప్పారు అది కూడా చెప్పకూడదా అది కూడా అన్నారు మళ్ళీ మీరు పిక్చర్ వస్తుంది చెప్పారు విషయం గారు ఎప్పుడు రిలీజ్ ఆగిపోతుంది అని చెప్తారు రిలీజ్ డేట్ అండి ఆ రోజు లాగా వచ్చారు సైడ్ షుడ్ బి ఫీల్డ్ విత్ పీపుల్ టోటల్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా రిలీజ్ అయినా కూడా జన అంత రావాలి అలాగా హౌస్ హండ్రెడ్ డేస్ హౌస్ డిస్ట్రిబ్యూట్ హౌస్ క్యారా డైరెక్టర్ గారు అండ్ వండర్ఫుల్ పర్సన్ నవ్వుతూనే సీరియస్ గా చెప్తారు నవ్వుతూనే చెప్తారు చెప్పినది చెయ్యండి చెప్తారు అన్ని చేసి మన అందరినీ యాక్ట్ చేయడానికి

Yeah, <laughs> महादेव मैं हिंदी में बोलता हूँ हिंदी में थोड़ी भावना मेरी अच्छी रहेगी मैं अपने आपको बहुत आई फील वेरी फॉर्चुनेट टू पार्ट ऑफ दिस फिल्म कीरियसली मुझे इतना बड़ा चांस देने के लिए साउथ सिनेमा में और मैं इस फिल्म में ये बोल सकता हूँ की ये फिल्म वन ऑफ द बिगेस्टो होती जो हम लोगों ने मेहनत की है तो थैंक यू सो मच थैंक यू सो मच थैंक यूक यू थैंक यू सो मच